నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి నిజంగానే ఒక మనిషి జీవితాన్ని చేతిలో ఉన్న రేఖలు వాటిని నిజం చేసి చూపిస్తాయా, లేకుంటే ఒక మనిషి జాతకం అనేది తన చేతిలోనే ఉంటుందా, అది మనం నిజంగానే తెలుసుకోవచ్చా, వీటన్నిటి గురించి గోపాలకృష్ణ గారితో మాట్లాడి అసలు ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని పూర్తిగా చూసి చివరి వరకు అసలు మీకేమనిపించిందో కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు గురువుగారు మనతో పాటు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, అందరికీ మొదటిగా వచ్చే ఒక క్వశ్చన్, అందరికీ కాదు అందరిలోనే నేను కూడా ఉన్నాను, నాకు కూడా ఒక క్వశ్చన్ ఉంది. ఆస్ట్రాలజీ అంటారు, న్యూమరాలజీ అంటారు, మీరు పామాలజీ చెప్తారు. అసలు ఒక మనిషి జీవితాన్ని వీటన్నిటినీ బేస్ చేసుకొని ఎలా చూడొచ్చు? ఇప్పుడు మీ పరంగా వస్తే హస్త సాముద్రికం అంటున్నారు కదా, మరి ఈ హస్త సాముద్రికంలో ఈ రేఖల్ని ఎలా చూడాలి? ఇవి ఏమో నార్మల్గా సైంటిస్టులు అయితే గీతలు అంటారు, మరి మీరేమో రేఖలు అంటున్నారు. మన జీవితం వీటిలోనే ఉంది అంటున్నారు. వీటిని ఎలా చూడాలి అసలు?
పద్మావతి గారు, ముందుగా నా ఆశీస్సులు మీకు. చాలా పెద్ద ప్రశ్న అడిగారు. అయితే సూక్ష్మంగా మీకు తెలియజేస్తాను. ఏమిటంటే, మొట్టమొదటగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మేము ఈ వ్యూయర్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, అనేక శాస్త్రాలు మానవుని యొక్క భవిష్యత్తుని తెలుసుకోవటానికి కనుగొనబడ్డాయి. మీరు చెప్పినటువంటి మీ ప్రశ్నలోనే ఉన్నాయి ఇతర శాస్త్రాలు. అయితే నేను ఎవరిని కించపరచడానికి కానీ ఎవరిని విమర్శించడానికి కానీ నేను ఇది చెప్పను. ఎందుచేతనంటే ఈ సాముద్రికము, జ్యోతిష్యము, numerology, face reading, thought reading, ఇంకా ఇంకా ఇతర శాస్త్రాలు, జమాలజీ, రత్నాలు పెట్టుకోవటం, ఇంకా కాకుండా గవ్వలు, పూసలు, రుద్రాక్షలు, శంఖాలు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి.
అవును,
ఇవన్నీ కూడా మన మీద ప్రభావం చూపెడతాయా, మన భవిష్యత్తుని మారుస్తాయా? ఇక్కడ మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మిగతావన్నీ ఏం చెప్తున్నాయో నాకు తెలియదు, కానీ సాముద్రిక శాస్త్రం ఏం చెప్పుద్దంటే, మీ గురించి మీరు తెలుసుకోండి, మిమ్మల్ని మీరు మార్చుకోండి, మీ భవిష్యత్తుని మీరు నిర్మించుకోండి అని చెప్పుద్ది. మిగతా శాస్త్రాలు ఏం చెప్తాయంటే, మీలో ఏదైనా లోపం ఉంటే ఫలానా చోటకి వెళ్ళండి, ఇది ధరించండి, ఇది దీని మీద ఎక్సర్సైజ్ చేయండి, లేకపోతే వాళ్ళు కూడా వెళ్ళండి, వీళ్ళు కూడా వెళ్ళండి అని చెప్తాయి.
అవును.
అది మీ విజ్ఞతకు వదిలేస్తాను నేను. ఏం చేద్దంటే మీ గురించి మీరు తెలుసుకోండి, మిమ్మల్ని మీరు సరి చేసుకోండి, మీ భవిష్యత్తుని మీరు నిర్మించుకోండి అనటం మూఢనమ్మకం అవుతుందా? మీ గురించి ఇతరులకు ఎక్కడో వెళ్ళండి, ఏదో చెయ్యండి, వాళ్ళకి ఏదో ఇవ్వండి అన్నది మూఢనమ్మకం అవుతుందా? మీరు నిర్ణయించుకోండి. సాముద్రిక శాస్త్రం ఎంతసేపు ఏం చెప్తుందంటే మన గురించి మనం తెలుసుకోవటానికి మనలో ఉండేటువంటి లక్షణాలు ఏమిటి అంటే వాటికి అరచేతిలో ఉండేటువంటి స్వభావము, రంగు, చర్మం యొక్క మృదుత్వము, వేళ్ళు, వేళ్ల మధ్య ఖాళీలు, తంబు, తంబుకి దీనికి ఉండే ఖాళీ, గోళ్ళు, గోళ్ళ యొక్క ఆకారము, తదుపరి రేఖలు, ముద్రలు, గుర్తులు, గ్రహస్థానాలు, ఈ గ్రహస్థానాల్లో ఉండేటువంటి హెచ్చు తగ్గులు, వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని అవి ఏం చెప్తున్నాయి వాటిలో అంటే మన శారీరకముగాను, మానసికముగాను, బుద్ధి జ్ఞానము పరంగాను, యోగము పరంగాను విచక్షణతోటి మనం ఏం చేస్తే ఇవేం చెప్తున్నాయి, మనం దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అని చెప్తుంది. దాని వలన మనం అభివృద్ధి చెందటానికి మార్గం ఎలా ఉంది, మనం ఏ రంగంలో ప్రవేశిస్తే మనం ముందుకు వెళతాము, ఏ సమయంలో ఎటువంటి ఆరోగ్య అనారోగ్య స్థితుల్ని మనం ఎదుర్కొంటాము, దీనికి కారణం ఎవరు? మనమే.
అవును.
మన జీవితానికి అది గతమైన, వర్తమానమైన, భవిష్యత్ అయినా మన జీవితం గురించి తెలుసుకోవటానికి, అనుభవించడానికి మనమే కారణం. అయితే ఇక్కడ మనం గతంలో చేసినటువంటివి, ఇప్పుడు చేయబోయేటువంటివి, రేపొద్దున వాటి వలన వచ్చేటువంటి అనుభవాలు అన్నీ కూడా ముందుగానే ఈ గ్రాఫ్ రూపంలో నిక్షిప్తమై ఉంటాయి. అంటే మీరు ఒక క్యూఆర్ కోడ్ తీసుకుంటారు. క్యూఆర్ కోడ్ తీసుకుంటే దాంట్లో ఉండేటువంటివి పిచ్చి గీతలే కదా. ఆ క్యూఆర్ కోడ్ మీకు సంబంధించినటువంటిది. దాంతో మీరు అనేక రకాల చాటింగులు, పర్చేజులు, ట్రాన్స్ఫర్లు చేస్తారు అకౌంట్స్ అవిని. వాటిని బేస్ చేసుకుని తదుపరి జీవితంలో మనం చేయబోయేటువంటి కార్యక్రమాలన్నీ ఆధారపడి ఉంటాయా ఉండవా?
అవును.
మీరు గతంలో చేసినవన్నీ అక్కడ రికార్డ్ అయి ఉంటాయా ఉండవా?
ఇది చెప్పేటువంటిది ఈ కోడ్, ఇది ఈ QR code. ఇది ఈ కోడ్ మనం తెచ్చుకున్నటువంటిది కాదు, మనం పెట్టుకున్నటువంటిది కాదు. ఇంకా మిగిలినటువంటి శాస్త్రాలు చెప్పేటువంటివి ఏదైనా సరే మీ పేర్లు కానీ, మీ తారీఖులు కానీ, మీకు ఉండేటువంటి లక్షణాలు అన్నీ కూడా మనం పెట్టుకున్నటువంటివి. ఇవి ప్రకృతి పరంగా దేవుడని నమ్మితే భగవంతుడు, దేవుడని మీరు నమ్మకుండా ఒక శక్తి అంటే శక్తి, లేదు ప్రకృతి. ప్రకృతి పరంగా మనకు వచ్చినటువంటి ఈ లక్షణాలని మనం పరిశీలించటం ద్వారా మనలో ఉండేటువంటి అంతర్గత విషయాలని మనం ఖచ్చితంగా అంచనా వేయొచ్చు. దాంట్లో లోపం ఉంటే మనం సరి చేసుకోవచ్చు. దాని వలన కోటీశ్వరుడు అవుతాడా, డాక్టర్ అవుతాడా, కలెక్టర్ అవుతాడా, రాజకీయ నాయకుడు అవుతాడా, లేకపోతే దేశంలో పేరు పొందినటువంటి ఒక గొప్ప వ్యక్తి అవుతాడా, లేకపోతే నార్మల్గా అలాగే ఉండిపోతాడా, వ్యాపారవేత్త అవుతాడా, అన్ని విషయాలు కూడా ఇక్కడ ఈ కోడ్లో నిక్షిప్తమై ఉంటాయి. దాన్ని మనం తెలుసుకోవడానికి చేసే ప్రయత్నమే సాముద్రిక శాస్త్రం.
గురువుగారు, అయితే సాముద్రిక శాస్త్రం ప్రకారం మనము మన భవిష్యత్తుని ఎలాగైతే తెలుసుకోవచ్చు అని మీరు చెప్తున్నారో, అలాగే మన పూర్వజన్మ గురించి కూడా ఏమైనా తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయంటారా? మన రేఖల్లోని
తెలుసుకోవటానికి అవకాశం ఉంది, ఉంది ఉంది.
ఉంది అంటారు ఖచ్చితంగా.
ఎలాగంటే మనం ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి QR code అన్నాను కదా, QR code అది ట్రాన్సాక్షన్ చేయడానికి మీరు ఏం చేస్తారో, ఒక సెల్ తీసుకుని ఒక సిమ్ కార్డు కొనుక్కుంటారు. సిమ్ కార్డులో ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ మీదే, ఇంకెవరికైనా చెందుతుందా? లేదు. దాన్ని సెల్లో ఇన్సర్ట్ చేశారు. చేసిన వెంటనే మీకు ఒక నెట్వర్క్ని ఎంచుకున్నారు. ఆ నెట్వర్క్ ద్వారా శాటిలైట్కి, శాటిలైట్ ద్వారా ఇంటర్నెట్ తోటి కనెక్ట్ అయిపోయారు. అవునా? కనెక్ట్ అయిన తర్వాత మీరు ట్రాన్సాక్షన్స్ జరిపారు. ఈ ట్రాన్సాక్షన్స్ అనేవి ఎక్కడ ఉంటాయి? నిక్షిప్తమై ఉంటాయి, ఇంటర్నెట్లో ఉంటాయి. మీకు కనబడతాయి ఎప్పటికప్పుడు? కనబడతాయా? కనబడవు, కానీ అక్కడ ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేస్తారు? కొన్నాళ్ళు ట్రాన్సాక్షన్ జరిపేసి ఆ సెల్ పాడైపోతుంది. పాడైన తర్వాత ఆ సెల్ తీసేసి ఇంకో సెల్లో ఈ సిమ్ కార్డు పెడతారు. పెట్టినప్పుడు మీరు పాత ట్రాన్సాక్షన్స్ అన్నీ దాన్ని క్యారీ ఫార్వర్డ్ అవుతాయా అవ్వవా?
అవుతాయిగా.
అవుతాయి కదా. ఇదే సిద్ధాంతంలో మనము జన్మించినప్పుడు మన ఈ జన్మలో మనం కొన్ని కర్మలు చేస్తున్నాము. ఈ జీవాత్మ ఒక సిమ్ కార్డు, ఈ శరీరము ఒక సెల్లు.
ఈ జీవాత్మ శరీరంలో ప్రవేశించిన తర్వాతే కదా మన కర్మలు చేస్తాము.
అవును.
ఇది మన సనాతన హిందూ సాంప్రదాయంలో చెప్పినటువంటి విషయం ఇది. ఈ శరీరంతో మన కర్మలు చేసినప్పుడు అవి మంచైనా చెడ్డైనా ఇంటర్నెట్లో సేవ్ అయి ఉంటాయి. అవునా? ఇక్కడ ఇంటర్నెట్ ఎవరు? పరమాత్మ శక్తి. శాటిలైట్లు ఎవరు? పంచభూతాలు. ఈ నెట్వర్క్స్ అన్నీ కూడా నవగ్రహాలు. మన ట్రాన్సాక్షన్కి ఇంటర్నెట్కి సంబంధం ఏమీ లేదు. మనం ఏది కోరితే అది అక్కడ నిక్షిప్తం అవుతుంది. ఈ శరీరం అయిపోయిన తర్వాత మన ట్రాన్సాక్షన్ కంప్లీట్ అవ్వకపోతే జీరో అయిపోవాలి. జీరో అయిపోతే మళ్ళీ జన్మ ఉండదు మనకి, పరమాత్మలో కలిసిపోతాం. జీరో అవ్వదు ఎప్పటికీ, ఎన్నో జన్మలు పడుతుంది. అంచేత మనం ఇంకా ట్రాన్సాక్షన్ చేయవలసిన ఆవశ్యకత ఉన్నప్పుడు ఈ సిమ్ కార్డు ఇంకో సెల్లో వేసినట్లే ఈ జీవాత్మ ఇంకో శరీరాన్ని ధరిస్తుంది. మరి ఆ అకౌంటు ఇంటర్నెట్లో ఉండిపోయింది కదా, మళ్ళీ మనం సిమ్ కార్డు ఇంకో సెల్లో వేసినప్పుడు ఆ నెట్వర్క్కి వచ్చేస్తుంది కదా. అలాగే మనం చేసిన ఈ కర్మల యొక్క పాప పుణ్యాలు అనొచ్చు మీరు, ఆ బ్యాలెన్స్ ఏదైతే ఉందో బ్యాలెన్స్ షీటు నెక్స్ట్ జన్మకి వెళ్ళిపోతుంది. ఆ బ్యాలెన్స్ షీట్ యొక్క కోడే అరచెయ్యి. మన కర్మగతమైనటువంటి అంశాల ఆధారంగానే మన చేతిలో రేఖలు ఏర్పడతాయి. ప్రారబ్ధపూర్వక కర్మలను ఆచరించడానికే ఈ శరీరం ఏర్పడుతుంది, ఈ బుద్ధి ఏర్పడుతుంది. ఈ జన్మలో మనం ఎక్కడ పుట్టాలి, ఎప్పుడు పుట్టాలి, ఎలాగ ఎవరితోటి కలిసి ఏ రకమైనటువంటి రుణబంధాలు కలిగి ఏ ఏ అంశాలతోటి మనం జీవితాన్ని గడపాలనేటువంటిది ప్రతిదీ దీంట్లో నిక్షిప్తమై ఉంటుంది. అంతే కదా. మన క్యూఆర్ కోడ్ మనం ఇంకో సెల్కి మార్చేసుకున్నప్పుడు మనం ఎవరెవరితో ట్రాన్సాక్షన్స్ చేయాలి, ఎప్పుడు చేసి ఉన్నాము గతంలో, ఆ బ్యాలెన్స్లన్నీ కూడా అక్కడికి వస్తున్నాయా లేదా, దాన్ని అనుసరించే మనం ఏ బ్యాంకుతోటి కనెక్ట్ అయి ఉన్నాము, ఏ వ్యక్తులతోటి కనెక్ట్ అయి ఉన్నాము, అవన్నీ మనం తర్వాత కంటిన్యూ చేస్తాము. అయితే ఇక్కడ మనం ఇదే జన్మలో ఇవి చేస్తున్నాం కనుక ఇవి మనం సిమ్ కార్డు మార్చేస్తే సులువుగా ఆ అకౌంట్లన్నీ మనకు తెలుస్తాయి. కానీ జన్మ అనేటువంటిది భగవంతుని యొక్క అంశతోటి ఆధారపడి ఉంటుంది కనుక పూర్వజన్మలో అవి మనకి ఈ జన్మలో తల్లి గర్భంలోంచి బయటకు వచ్చే వరకు లోపల ఉన్నసేపు గుర్తుంటాయి మనకి. బయటకు వచ్చిన తర్వాత మనం వాటిని మర్చిపోతాం. మనం వాటిలో అనుగుణంగా మనం జీవించాలి. అందుకే పుట్టిన వెంటనే, ప్రాణము వచ్చిన వెంటనే, అంటే ఊపిరి తీసుకున్న వెంటనే ఆ పసిపిల్లవాడు గుక్కబెట్టి ఏడుస్తాడు. ఎందుకంటే అంతవరకు తను ఏమిటో తెలుస్తుంది. ఈ బయటకు వచ్చిన తర్వాత ఇంకా తెలియదు. తెలియక నేను ఎక్కడికి వచ్చాను, ఏమైపోతాను, నా జీవితం ఏంటి అని గుక్కబెట్టి ఏడుస్తాడు.
అర్థమైందా? అయితే తను ఏమవ్వాలో, ఎలా పెరగాలో, ఎవరెవరితోటి రుణబంధాలు ఉండాలో అనేవి గీతల్లో ఉంటాయి. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం మనమే. ఏం చేద్దంటే దీంట్లో అనుభవాలు మనకు చెప్తాయి. నేను అనేక మంది చేతులు చూస్తున్నప్పుడు కొంతమందిలో నా పర్సనల్ అనుభవంలో చూస్తాం, ఒక వ్యక్తికి శిరోరేఖ లేదు.
శిరోరేఖ
మధ్యలోది.
ఓకే ఓకే, దాన్ని శిరోరేఖ అంటారు. ఓకే.
శిరోరేఖ అంటే బుద్ధి, తెలివితేటలు, ఆలోచన.
ఆహా.
ఆ వ్యక్తికి ఆ శిరోరేఖ లుప్తమైపోయింది.
ఓకే.
పుట్టాడు, కేర్మని ఏడ్చాడు, అన్నీ జరిగినాయి, ఎదిగాడు, కానీ బుద్ధి మాత్రం వికసించలేదు. అదే మిగతా శాస్త్రాల్లో చెబితే అబ్బాయి అంత బాగానే ఉంటుందండి, ఈ ఉద్యోగం వస్తుందండి, పెళ్ళి అవుతుందండి, వీడు చాలా ఇలా అవుతాడు అలా అవుతాడని చెప్తారు. దానికి ఆ క్రియ చేయండి, ఈ క్రియ చేయండి అని చెప్తారు. కానీ ఈ శాస్త్రం ఏం చెప్తుందనమాట, ఎప్పుడైతే ఈ శిరోరేఖ లుప్తమైపోయిందో అతనికి మానసికమైన ఎదుగుదల లేదు. అది పూర్తిగా లేకపోతే కొంతే ఉందనుకో, కొంతవరకే ఉంటుంది. మరి అటువంటి వాళ్ళు ఏ పని చేస్తారు? వాళ్ళు ఎందుకు అలా పుట్టారు? అది ప్రారబ్ధం, పూర్వజన్మలో ఉండేటువంటి ఒక లోపమే. మనం ఇప్పుడు పుట్టిన తర్వాత, మనం ఎదిగిన తర్వాత మన ఆలోచనతో చేస్తే మన కర్మ ఇలా ఉంది అని అనుకోవచ్చు. మరి అప్పుడే పుట్టినటువంటి వాడికి ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండా, లేదా ఏదో ఒక అవయవ లోపంతో పుడతారు కొంతమంది.
అవును, అంగవైకల్యంగా
పుడతారు. వాళ్ళు ఏ పాపం చేశారు? ఈ జన్మలో చేయలేదు కదా ఇంకాను, ఈ జన్మలో ఇంకా పుట్టడం స్టార్ట్ అయింది. అంటే గత జన్మలో ఉన్నటువంటి బ్యాలెన్స్ ఏదైతే ఉండిపోయిందో రుణం, అవి ఆ రూపంలో వస్తాయి. అవి ఈ రేఖల రూపంలో మనకి కనబడతాయి. ఈ ప్రత్యక్షమైన ఉదాహరణలు ఉన్నాయి నా దగ్గర, personal experience ఉంది. అయితే ఇవన్నీ బయటికి ఈ మీడియా వచ్చిందని బయటికి ఎలా ఎక్స్పోజ్ కనబడతారా? ఒక ఇంట్లో ఒక మానసిక వికలాంగుల నుండి ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు, వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చూపెడతారా? వాడు అలా ఎందుకు పుట్టాడు ఆలోచించండి. అందువలన దీని ప్రకారం ఆలోచిస్తే మనకి తెలిసింది, మన సనాతన సాంప్రదాయంలో హిందూ ధర్మంలో చెప్పినటువంటి ఏంటంటే పూర్వజన్మ ఉంది. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. అవన్నీ మనకి ఇంటర్వ్యూలో చెప్పడం కుదరదు. అవి ప్రత్యక్షంగా అది ఈ అరచేతిలో రేఖల వల్లనే తెలుస్తోంది. లేకపోతే అలాగే ఉన్నతమైన, ఇది అపవాదం చెప్పాను మీకు, అపవాదం కాకుండా ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి దేశంలోనే ఉన్నతమైన స్థితికి వెళ్తాడని చెప్పేసి 50 సంవత్సరాల క్రితమే నేను చెప్పాను. నేను చెప్పడం కాదు, అది శాస్త్రంలో అలా లిఖించబడి ఉంది. The abnormal fate leads to the toppest position of the సొసైటీ అని ఒక వ్యక్తి గురించి చెప్తున్నప్పుడు అబ్నార్మల్ ఫేట్ అంటే అదృష్టరేఖ. ఒక సామాన్యుడికి, సామాన్య కుటుంబంలో పుట్టాడు, ఏ రకమైన డబ్బు, కీర్తి, ఫైనాన్షియల్, సోషల్ స్టాటస్ ఏమీ లేవు. ఒక కూలి పని చేసుకునే వాళ్ళ ఇంట్లో పుట్టాడు. పుడితే అతని చేతిలో అఖండమైనటువంటి ఒక అదృష్టరేఖ ఉంది. అది క్రమంగా బాల్యం నుంచి ఎదుగుతూ వచ్చింది. అతను ఒక 30 సంవత్సరాల వయసు, 40 సంవత్సరాల వయసు వచ్చే మధ్యలో దేశంలోనే ప్రముఖమైనటువంటి వ్యక్తిగా ఎదిగాడు. అది అతను ఆ స్థాయికి రాకముందే ఒక 20 సంవత్సరాల ముందే మనం గమనించి చెప్పినందువల్ల అతను ఏం చేశాడు, ఆ కోణంలో ప్రయత్నం మొదలుపెట్టాడు. చదువుకుని లేదా ఒక పార్టీలో చేరి అలాగ అభివృద్ధి చెంది క్రమంగా ఆ స్థితికి ఎదిగాడు దేశంలో. అది ఈ రేఖ చెప్తుంది కదా, ఇంకే శాస్త్రము చెప్పదు. ఒకవేళ అలా ఎదగాలని ఏదో క్రియ చెయ్యాలని మనం చేసేస్తే అందరూ అయిపోవాలి కదా. ఏ దేవుడికో మొక్కేస్తే నువ్వు దేశంలో గొప్పవాడు అయిపోతావు అంటే అందరూ వెళ్ళి మొక్కుతారు. కానీ వ్యక్తిగతమైన విషయాలు సమాజానికి లేకపోతే ప్రకృతిలో కాలాంగోసం నడుస్తున్నటువంటి పెట్టుకున్నటువంటి వాటిని వ్యక్తిగతమైనటువంటి అంశాలకి జోడించకూడదు. ఈ హస్త సాముద్రికం మన వ్యక్తి యొక్క కర్మను, వ్యక్తిలో ఉండేటువంటి లక్షణాలను మనం ఏ రకంగా అభివృద్ధి చెందుతాము, మనకు ఏ రకమైన ఆటంకాలు ఏర్పడతాయి అది తెలుసుకోవడానికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా మనం తెలుసుకుని మన మనసులో, మన బుద్ధిలో, మన ప్రవర్తనలో మార్పులు చేసుకుని మన జీవితాన్ని చక్కగా అభివృద్ధి మార్గంలోకి తీసుకువెళ్ళచ్చు. ఒకవేళ ఆటంకాలు ఉంటే దాన్ని అధిగమించడానికి ఏం చేయాలనేటువంటి దాంట్లో మనం అవసరమైతే భగవంతుని ప్రార్థించవచ్చు, లేకపోతే ఎవరికైనా హెల్ప్ తీసుకోవచ్చు.